పాకిస్తాన్పై భారతదేశం వాటర్ వార్ను ప్రకటించింది. ఇండస్ నది నీటిని ఆపితే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోతుంది. ఇండస్ నది జలాలపై ఆధారపడే పాకిస్తాన్ 80% వ్యవసాయం నడుపుతుంది. ఈ నది ప్రవాహాన్ని భారత్ పూర్తిగా ఆపివేస్తే పాకిస్తాన్ జనాభాలో 75% మంది ప్రత్యక్షంగా ప్రభావితమవుతారు. ఇండస్ నది లేకుండా పాకిస్తాన్ ఒక ఎడారి దేశంగా మారిపోతుంది. 1948లో పాకిస్తాన్ మన మీద దాడులు చేస్తుంటే మన అధికారులు ఇండస్ నది మీద డ్యాములు కట్టాలని ప్లాన్ చేశారు. ఇది తెలిసి పాకిస్తాన్ వెంటనే వరల్డ్ బ్యాంకుకు ఫిర్యాదు చేసింది. ఇదే మొదటి చివరిసారి ఇండస్ నీటి విషయంలో పాకిస్తాన్పై ఒత్తిడి చేయడం. మళ్ళీ ఇప్పటికీ ఉగ్రవాద దాడులకు జవాబుగా ఇండస్ నీటి ఒప్పందం నిలిపివేసింది. 1960లో అయిన ఈ ఒప్పందం ప్రకారం ఇండస్, జీలం, చినాబ్ నదుల నీళ్లు పాకిస్తాన్కు, రావి, బియాస్, సట్లజ్ నదులు మన భారతదేశానికి కేటాయించారు. అందరూ దీన్ని న్యాయమైన ఒప్పందమని అనుకుంటారు. కానీ అసలు వాస్తవం మొత్తం వాటర్ వాల్యూమ్లో 80% పాకిస్తాన్కు, మనకు కేవలం 20% మాత్రమే. ఒక దేశం తన సొంత దేశంలో ఉద్భవించే నదుల నీటిపై తనకంటే శత్రు దేశానికే ఎక్కువ హక్కు ఇవ్వడం ఇది మొదటిసారి. అలా త్యాగం చేసిన తర్వాత కూడా పాకిస్తాన్ మనపై 3 యుద్ధాలు, ఎన్నో ఉగ్రవాద దాడులు చేసింది. అందుకే ఈ ఒప్పందాన్ని నెహ్రూ సిక్స్త్ బ్లండర్ అంటారు. ప్రపంచంలో భారతదేశం మాత్రమే ఇతర దేశంతో నీటి ఒప్పందాలు చేసుకుంది. చైనా బ్రహ్మపుత్రపై 11 ఆనకట్టలు కట్టి మనకు వచ్చే నీటిని వ్యూహాత్మకంగా తగ్గిస్తూ వస్తుంది. కానీ మనం చివరికి బంగ్లాదేశ్తో కూడా నీటి ఒప్పందం చేసుకున్నాం. ఇండస్ నదిని పూర్తిగా బ్లాక్ చేయాలంటే ఇండస్, జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లజ్ అన్ని నదులను ఆపాల్సి వస్తుంది. కానీ ఈ హిమాలయ పర్వతాల్లో నీటి ప్రవాహాన్ని మళ్లించడం అసాధ్యం. దీనికి వాస్తవికమైన పరిష్కారం ప్రతి నదిపై ఆనకట్టలు కట్టి నీటిని నియంత్రించి ఎక్కువగా నీటిని ఉపయోగించుకోవడం. పాకిస్తాన్లో వరదలు ఉన్నప్పుడు ఈ డ్యాముల ద్వారా నీళ్లు ఎక్కువగా వదిలి పాకిస్తాన్ను ఇంకా దెబ్బకొట్టడం. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ మన ఆధీనంలోకి వస్తుంది. భారతదేశంపై భవిష్యత్తులో ఉగ్రవాద దాడులు చేస్తే ఈసారి పాకిస్తాన్ ప్రజలే అక్కడికక్కడ సైనిక ప్రభుత్వాన్ని తరిమి కొడతారు.